హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన ఆరు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. చాలామంది ఫోన్లు చేసి అన్న మనకి ఎక్కువ బ్యాచ్ కదా తక్కువ బ్యాచ్ పెట్టండి అన్న, మా పుట్టలు కూడా ఉంటారు కన్నా అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం చాలా అంటే చాలా తక్కువ బ్యాచ్ని ఆరు పిల్లల బ్యాచ్ మాత్రమే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఈ ఆరు పిల్లలు కూడా మంచి కలర్స్ పెట్టడం జరిగిందండి. రసంగులు, పాలబ్రాస్ పిల్ల, కాకులు రెండు పెట్టడం జరిగిందండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, సూపర్ క్వాలిటీగా ఉంటాయి పిల్లలు, ఫుల్ రిచ్గా ఉంటాయండి పిల్లలు, ఫుల్ రిచ్ వాటర్ వేసుకొని ఉంటాయి. పాల బ్రాసు, మూడు రసంగులు, రెండు కాకులు ఉన్నాయండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి అరవై నుంచి డెబ్బై రోజుల మధ్యలో ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నాము. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అండి. చూడండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు, ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. క్వాలిటీ పరంగా అయితే సూపర్ అండి. ఫుల్ రిచ్ వాటాలు, ఫుల్ డబుల్ బెడ్ వచ్చే పిల్లలండి. క్వాలిటీ దగ్గర ఎక్కడ తగ్గేది లేదండి, టాప్గా ఉంటాయి పిల్లలు. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారండి. వీడియో చూసి కొంతమంది ఆకతాయిలు కామెంట్లు పెట్టడం జరిగింది జరుగుతుంది. వాళ్ళు కామెంట్లు పెట్టినంత మాత్రం రిప్లై ఇవ్వడం అంటూ ఉండదండి. వాళ్ళు ఏదో టైంపాస్ కోసం కామెంట్లు పెడతా ఉంటారు, వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లేదంటే జెన్యున్ పర్సన్ ఎవరైనా ఉండి మనం తీసుకోవాలనుకున్న వాళ్ళు చాలామంది ఫోన్ చేసి మనకి ఆల్రెడీ మనం పెట్టిన హాఫ్ అన్ అవర్కి వన్ అవర్కి సోల్డ్ అవుట్ అండి, ఎమ్మటనే అయిపోతూ ఉంటాయి. ఎవరో ఆకతాయి కామెంట్లు పెట్టారు అని వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర తీసుకున్న కస్టమరు మనకు పాజిటివ్గా ఉన్నాడా లేదా మనకు కావాల్సింది అదండి. ఎవరో ఏదో అనుకున్నారని వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.